జ్యోతిష్య శాస్త్రం అంటే అందరూ ఇంకా ఏదో తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే పరిగెడుతున్న టైంలో జ్యోతిష్యాన్ని ఎవరు నమ్ముతారు అన్న క్వశ్చన్ కూడా రేస్ చేస్తూ ఉంటారు. అసలు జ్యోతిష్యాన్ని నమ్మే సిచ్యువేషన్స్ ఉన్నాయంటారా? అసలు నమ్మొచ్చా?
నమ్మచ్చా అంటే ఇన్ని రోజులు మనం నమ్మింది అదే కదమ్మా. ఇన్ని రోజులు ఇది లాస్ట్ యుగంలో ఉన్నాము. ఇన్ని యుగాల నుంచి నమ్మింది జ్యోతిష్యాన్నే కదా, దేవుడు ఉన్నాడని నమ్మకాన్నే కదా. దేవుడు ఉన్నాడు అని ఇన్ని గుళ్ళు కట్టి ఇన్ని చేసినప్పుడు ఇది కూడా ఉన్నాడని నమ్మాలి కదా, అంతే కదా. ఇది కూడా దేవుడు ఇచ్చిన వరమే కదా, ఖచ్చితంగా నమ్మాల్సింది. నమ్మకపోతే హాస్పిటల్లో ముందు గుళ్ళు ఎందుకు కడతారు? ఇన్ని తిరుమల దేవస్థానం ఎందుకు ఉంటుంది? ఇవి ఎందుకు ఉంటాయి? మేము చెప్పేది ట్రస్ట్ అయితేనే కదా మీరు వచ్చేది, అవునా కదా? లేకుంటే ఎందుకు వస్తారు? ఏ ఒక్కటి అబద్ధం ఉన్నా వస్తారా?
జ్యోతిష్యం చూసేవాళ్ళు ఏమంటారంటే ఈ జీవితంలో అంటే ఇప్పుడున్నటువంటి జీవితంలో అనుభవించే సుఖాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, గత జన్మలో జరిగినటువంటి కొన్ని కూడా వెంటాడతాయి అంటారు. అంటే గత జన్మ పాప కర్మలు కూడా ఇందులో వెంటాడతాయి అంటారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. గత జన్మలో మనం ఏదైతే చేస్తామో ఈ జన్మ వస్తుంది. గత జన్మలో మనం ఏదైతే అనుభవిస్తామో, ఏదైతే పాపం చేస్తామో, ఏదైతే పుణ్యం చేస్తామో వాటిని రెండు బ్యాలెన్స్ చేసి ఈ జన్మకు రాస్తాడు. మళ్ళీ ఆ జన్మలో ఏ మనం ఏ రూపంలో పుట్టామో తెలియదు. ఈ జన్మలో మాత్రం దాన్ని ఫలితాన్ని బట్టే ఈ జన్మ యొక్క ఇస్తాడు. ఒక మనిషి నడవడిక ఉంటుంది అంటే నేను బెస్ట్గా నడుస్తున్నా అని చెప్పి వాళ్ళు చెప్పడం కాదు, అది వాని కర్మ నడిపిస్తుంది ఆ విధంగా. అదే నమ్మాలి అంతే, అదే నమ్మకం. దేవుడు అదే సృష్టి, సృష్టి రహస్యం అంటే అదే. ఇక కర్మ ఎలా ఏ విధంగా అయితే నడిపిస్తుందో ఆ విధంగా నడవడమే సృష్టి రహస్యం అంతే. ఓకే,
ఈ కర్మలు వెంటాడతాయి అంటారు, ఎంతవరకు వాస్తవం?
అదేనమ్మా నేను చెప్పేది.
పిల్లలకి కూడా అంటే ఇప్పుడు మనకి జరిగిన సిచ్యువేషన్స్ వల్ల నెక్స్ట్ వాళ్ళ జనరేషన్స్లో కూడా అవి తగ్గు
అది తప్పమ్మా, అది చాలా పొరపాటు. ఎవ్వరి కర్మ వాళ్ళదే. పిల్లలకు మళ్ళీ అంటగట్టద్దు, పిల్లలకు అంటగట్టద్దు. వాళ్ళ జన్మ అనేది వాళ్ళు ఎప్పుడు పుట్టాలి, వాళ్ళు ఎప్పుడు చేయాలి అనేది మళ్ళీ దేవుడు డిసైడ్ చేసేది, దేవుడు డిసైడ్ చేసేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఒక దుర్మార్గుడు ఉంటాడు, మనకి మంచి కొడుకు పుట్టడా? నిజాయితీ గల కొడుకు పుట్టడా?
ఒక మంచి ఒక తాగుబోతైన ఒక ఫాదర్ ఉన్నాడు. వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అమ్మాయి చాలా మంచి అమ్మాయి ఉండదా? ఉంటుంది కదా. అదేవిధంగా ఎవరి జీవితాలు వాళ్ళే. మన యొక్క చేతి ఏళ్ళు ఒకట ఒకటి ఒక చేతి వేళ్ళే ఒకలాగా లేవు. కాబట్టి ఒకరిది ఒకరిది సంబంధం ఉండదమ్మా. తల్లిదండ్రులది తల్లిదండ్రులకే, పిల్లలది పిల్లలకే. విన్నావా? ఒక చిన్న రిక్షా తొక్కుకునేవాడు ఒక ఐపీఎస్ కొడుకుని తయారు చేసిండు. మరి వాళ్ళ స్థాయి ఏంది, వీళ్ళ స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది? మీరు ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు మరి రిక్షా తొక్కే స్థాయే కదా, మరి ఆయన చేసే కర్మనే కదా ఈయనకు వచ్చేది. మరి ఈయనకు రావాలి కదా, మరి ఇతను ఎందుకు ఇట్లా అయిండు? ఇది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి కదా. కాబట్టి ఎవ్వరి జాతకాలు వాళ్ళే. గత జన్మ పాపాలు వెంటాడతాయి అంటే మనకు రాసుట్లో ఉంటుంది జన్మ, మనం అనుభవించుట్లో ఉంటుంది. అది వెంటాడడం అంటారు దాన్ని, అంతే. దాన్నే వెంటాడడం అంటారు, కర్మ వెంటాడడం అంటారు. ఆ జన్మ మనం అనుభవిస్తున్న ఏదైతే ఇప్పుడు గు బుధుడు నడుస్తుండు, బుధుడు ఏదైతే నాకు మైనస్, బుధుడు మైనస్ వచ్చిందో పోయిన జన్మలో నేను ఏదో చేసిన, that's all. కాబట్టి ఈ జన్మ ఆ బుధుడు నాకు మైనస్ చేస్తుండు, అంతే. ఆ కర్మ ఇప్పుడు నేను అనుభవిస్తున్నా అనుకోవాలి. వెంటాడుతుంది, ఇది పోతుంది, అది కాదు. మనం ఎక్కడనో పోయి మేకని బలిస్తే బాగవుతుంది, ఇలాంటి ప్రాసెస్లు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా పోయిన జన్మలది ఈ జన్మ ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దాని యొక్క పరిష్కారాలు అనేటివి వెతుకులాడుకోవాలి, అది మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.